శ్రీ లక్ష్మీ హయవదన పరబ్రహ్మణే నమః. ఆండాళ్ తిరువడిహళే శరణం. నీలాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారార్ధ్యం స్వం శృతిశతశిరస్సిద్ధమధ్యాపయంతి స్వోచ్ఛిష్టాయాం స్రజి నిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. ధనుర్మాసం మొదటి రోజు మొదటి పాసురము. మార్గశిత్తింగళ్ మది నిరైంద నన్నాళాల్ నీరాడపోదువీర్ పోదుమినో నేరిషయ్యీర్ సీర్మల్గుం ఆయిప్పాడి సెల్వచ్చిరుమీరుగాళ్ కూర్వేల్ కొడుందొళిలన్ నందగోపన్ కుమరన్ ఏరార్ నందకణ్ణీ యశోదై ఇళం సింగం కార్మేని శంకణ్ కదిర్మదియంబోల్ ముగత్తాన్ నారాయణనే నమక్కే పరై తరువాన్ పారోర్ పుహళప్పడిందు ఏలోరెంబావాయ్. ఈ పాసురమునకు అర్థము: అనేక సంపదలతో తులతూగుతూ ఉన్న రేపల్లెలో భగవానునికి సేవలు చేయడమే మా సంపద అని భావిస్తూ అటువంటి సేవయే ఆభరణములుగా ధరించిన ఓ బాలికలారా, ఎంత మంచి రోజులివి! ధనుర్మాస వ్రతము ప్రారంభించడానికి తిథి వార వర్జ్యాలు చూసుకుని ముహూర్త నిర్ణయం చేసుకుని మనము ఈ వ్రతాన్ని ప్రారంభించడం లేదు. మాసమా చూస్తే మార్గశీర్ష మాసం, నిండు పున్నమి రోజులు. ఈ వాక్యం ద్వారా మంచి పని చెయ్యాలి అంటే సంకల్పం కలిగిన మరు నిమిషమే దానిని మొదలుపెట్టాలి. రేపు మాపు అని వాయిదా వేయకూడదు అనే దివ్యమైన సందేశాన్ని ఆండాళ్ తల్లి మనకు అందిస్తుంది ఈ మొదటి పాసురంలో. అంతేకాదు, మాసానాం మార్గశీర్షోహం అని సాక్షాత్తు గీతాచార్యుడు తానే సాక్షాత్తుగా మార్గశీర్ష మాసమును అని చెప్పాడు. అంటే ఇది ఎంతటి పుణ్యమైన మాసమో మనం అర్థం చేసుకోవచ్చు. అంతేకాదండి, మార్గశిర మాసములోని మా అంటే రమ, ఇందిర, లోకమాత, అమ్మ అని అర్థం. అనగా శుభప్రదమైన లక్ష్మీ కటాక్షం అపారంగా ప్రవహించే మాసమిది.
ఆండాళ్ తల్లి తన స్నేహితులందరినీ పిలుస్తోంది. ఓ స్నేహితులారా, శ్రీకృష్ణ అనుభవము అనే సరస్సులో స్నానం చేయుటకై కదిలిరండి. ఇంతేకాదు సుమా, స్నానం చేయడమే ప్రయోజనంగా రండి అని ఆహ్వానిస్తుంది. దీనిని బట్టి మనకు ఏమని అర్థమవుతుంది? ధనుర్మాస వ్రతము యొక్క ప్రధాన ప్రయోజనం ఏమనగా భగవంతుణ్ణి పొందడం. అనేక సంపదలతో తులతూగుతున్న నందవ్రజములోని విలక్షణమైన ఆభరణాలు ధరించిన పడతులారా అని ఆండాళ్ తల్లి పిలుస్తుంది. అంటే అర్థం గోకులంలోని గోపికలు ఎంతటి ఐశ్వర్యవంతులో అర్థం అవుతుంది. అయితే మనం ఇక్కడ గమనించవలసిన విషయం ఒకటుంది. అదేమంటే ఐశ్వర్యం అంటే మనం అనుకునేటటువంటి నగలు నాణ్యాలు కావు. భగవత్ సేవాభావనయే ప్రధాన ఐశ్వర్యం అని మనం అర్థం చేసుకోవాలి. తండ్రి అయిన నందగోపుడు తన కుమారుడైన శ్రీకృష్ణుని కాపాడుకొనుటకు నిరంతరము క్రూరమైన వేల్ అను ఆయుధమును ధరించి తిరుగాడుతూ ఉంటాడట. అందువలన కృష్ణుడు తన తండ్రి వద్ద ఎంతో భయభక్తులతో ఉంటాడట. అట్లు తండ్రి వద్ద వినయ విధేయతలతో కూడిన చిన్నారి కృష్ణుడు విశాలమైన నేత్ర సంపద కలిగిన యశోద తల్లి వద్ద మాత్రం సింహపు పిల్లవలే చిందులేస్తూ ఉంటాడట. ఇలా ఆడిపాడే చిన్నారి కన్నయ్యే నీలమేఘశ్యాముడైన స్వామి, సూర్యచంద్రులే నేత్రములుగా కలిగిన స్వామి. అతను మరి ఎవరో కాదు, నారాయణుడే సుమీ అని ఆండాళ్ తన స్నేహితులను బోధిస్తుంది, తన స్నేహితులకు బోధిస్తుంది. అట్టి నారాయణుడు మన వ్రతమునకు కావలసిన పర అను వాయిద్యమును తప్పక ఇస్తాడు. జనులందరూ పొగుడునట్లు ఈ వ్రతములో చేరండి స్నేహితులారా అని ఆండాళ్ తల్లి మొదటి పాసురములో తన సందేశాన్ని ఇస్తుంది. ఈ పాశురములో ఆండాళ్ తల్లి చెప్పినట్లుగా పర పర అనగా నారాయణతత్వము అని అర్థం. శ్రీమన్నారాయణుడే పరబ్రహ్మము, అది ఏ పరతత్వము. పరతత్వమును పొందదగు సాధనమే పరసాధనము. మార్గశీర్షము అనగా భగవంతుని పొందుటకు శ్రేష్టమైన మార్గము. గీతాచార్యుడు చెప్పినట్లుగా అదియూ భగవంతుని స్వరూపమే. ఆ మార్గమును భగవంతుడే తానై చూపును. ఈ వ్రతమునందు నీరాడుట అనగా స్నానము చేయుట అని అర్థము. ఈ స్నానము రెండు విధములు. ఒకటి స్నానము అంటే శరీర శుద్ధి. రెండు భగవద్గుణ స్నానము అంటే ఆత్మశుద్ధి, అనగా ఆత్మజ్ఞానమును పొందుట. ఈ ఆత్మజ్ఞానము పొందాలి అంటే నవవిధ భక్తి మార్గములను ఎంచుకుని నెమ్మది నెమ్మదిగా భగవంతునికి చేరువ కావాలి.
ఈ పాశురంలో ఆండాళ్ తల్లి అందరూ అలంకరించుకుని స్నానానికి రండి అంటుంది. స్నానానికి వెళ్తూ అలంకరించుకోవడం ఏమిటి అనే సందేహం మనకు రావచ్చు. బంగారు ఆభరణాలు ధరించుకుని రండి అని కాదు ఇక్కడ అర్థం. మనం చేసే ఈ వ్రతం ఆత్మజ్ఞానం కొరకు కాబట్టి భక్తి, జ్ఞాన, వైరాగ్యములు అనే ఆభరణాలతో రండి అని పిలుస్తుంది ఆండాళ్ తల్లి. ఈ విధంగా ఆండాళ్ తల్లి తన ఈడు బాలికలను గోపబాలికలుగా భావించి స్నానవ్రతమును ఆచరింప వారందరినీ రమ్మని పిలుచుటతో ఈ ధనుర్మాస వ్రతము మొదటి రోజు ప్రారంభం అయినది. జై శ్రీమన్నారాయణ.